కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎంతవరకు పుంజుకుంటుంది అంటే కాంగ్రెస్ పార్టీ పేరు చెప్తే మాత్రం చాలా కష్టమనే అంటారు. కాకపోతే షర్మిల గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరారు కాబట్టి పుంజుకునే అవకాశాలు ఉన్నాయి, కనీసం ఉనికైనా చాటుకుంటుందంటే చెప్పలేం. కాకపోతే గతం కంటే కాస్తంత మెరుగుపడద్ది అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే ఇక్కడ దాదాపు పదిహేను వందల దరఖాస్తులు వచ్చినాయి అంట. అంటే పదిహేను వందల మంది అభ్యర్థులు తమకి కాంగ్రెస్ పార్టీలో సీటు కావాలి అని చెప్పి అప్లికేషన్స్ పెట్టుకున్నారట. అది షర్మిల గారి దగ్గరకు వచ్చినాయి అంట. అయితే ఇంకా ఒక్కడు కూడా ఫైనల్ చేయలేదు, వాళ్ళ లిస్టు కూడా ప్రకటించలేదు. అంటే అలాగని దరఖాస్తులు వచ్చిన వాళ్ళందరికీ సీట్లు ఇచ్చేస్తారా? వాళ్ళు వాళ్ళ స్టామినా ఏంటి, వాళ్ళ క్యాపబిలిటీ ఏంటి, వాళ్ళ బలం ఏంటి, బలహీనత ఏంటి, ఇవన్నీ చూసుకుంటారు. ఏదో డమ్మీ అప్లికేషన్స్ వచ్చేసి ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఓ బంది బండి పెట్టేసుకున్న మాత్రం ఇచ్చారు కదా. సో ఇప్పుడు అదే కాకపోతే షర్మిల గారు వచ్చారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలోకి నోటా కంటే తక్కువ ఓట్లు తెచ్చుకున్న కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక ఫేస్ వాల్యూ, ఒక బ్రాండింగ్ అయితే ఇప్పుడు వచ్చింది. అసలు కాంగ్రెస్ అంటేనే పెద్ద బ్రాండింగ్, దానికి ఇప్పుడు షర్మిల గారి బ్రాండింగ్ వచ్చింది కాబట్టి ఆమె ఫేస్ వాల్యూ ఈ పదిహేను వందల అప్లికేషన్స్, అందులో ఎన్ని పనికి వస్తాయో ఎన్ని పనికి రావో, అందులో ఎంతమంది గెలిచే వాళ్ళు ఉంటారు, ఎంతమంది నిలిచే వాళ్ళు ఉంటారు అనేది సెకండరీ. కాకపోతే పదిహేను వందల అప్లికేషన్స్ రావడం అనేది ఇప్పుడు చాలా కీలకం. వాళ్ళని చాలా మందిని షర్మిల గారు ఇంటర్వ్యూ కూడా చేశారట, విజయవాడలో అభ్యర్థుల మీద కసరత్తు కూడా చేశారట. కానీ లిస్ట్ అయితే మాత్రం రిలీజ్ చేయలేదు, అవన్నీ పైకైతే పంపించారు, లిస్ట్ కూడా రిలీజ్ అవ్వలేదు, ఎప్పుడు అవుతుందో కూడా తెలియదు. కాకపోతే రోజుకొక ఎమ్మెల్యే వంతున కొత్తగా ఇప్పుడు చాలా మంది పార్టీలు అయితే చేరుతున్నారు కాబట్టి అది బడుగు బలహీన వర్గాల నియోజకవర్గాల నుంచి వచ్చిన వాళ్ళకి కండువాలు కప్పుతున్నారు. అలాగా చింతలపూడి ఎమ్మెల్యే ఎలీజా చేరారు, దానికంటే ముందు నందికొట్కూరు ఎమ్మెల్యే ఆర్థర్ ఆయన కూడా చేరారు. అలాగే చిత్తూరులోని పూతలపట్టు ఎమ్మెల్యే కూడా చేరిపోయారు. ఇప్పుడు ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మాజీ ఎమ్మెల్యే దార సాంబయ్య కుమార్తె పద్మజ కూడా కాంగ్రెస్లో చేరారు. ఈ నేపథ్యంలో దీనిని ట్విట్టర్ వేదికగా షేర్ చేసుకున్నారు షర్మిల. వైసీపీ నాయకత్వం నిరంకుశ ధోరణితో విసుగు చెంది ఇవాళ కొందరు కాంగ్రెస్ పార్టీలో చేరారు, ఎంతో సంతోషంగా ఉంది అంటూ స్వాగతం పలుకుతున్నానంటూ ఆమె ట్వీట్ చేయడం. అలాగే నంద్యాల జడ్పీటీసీ గోకుల కృష్ణారెడ్డి, సంతనూతలపాడు మాజీ ఎమ్మెల్యే దారా సాంబయ్య కుమార్తె పద్మజ ద్వారా ఉభయ గోదావరి జిల్లాలో Y C P S T cell incharge Srujana, ఇలాగ కొంతమంది అయితే పార్టీలో చేరారంటే ఆ లిస్ట్ అయితే పెట్టారు ఎక్స్ వేదికగా. అంటే మొత్తం మీద పుంజుకుంటుంది షర్మిల గారి ఫేస్ వాల్యూ, లేదంటే షర్మిల గారు పీసీసీ చీఫ్ అవడం అదంతా కాస్తంత ఎసెక్ట్ అవుతుంది. కాకపోతే అది ఎంతవరకు రేపొద్దున కనీసం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఉనికిని చాటుకోవడానికి ఉపయోగపడుతుందనే చూడాలి.